ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము ఆకస్మిక ధన ప్రాప్తి కలగాలి అని అంటే ఏం చేయాలి? సో ఆకస్మిక ధన ప్రాప్తి కలగాలి అంటే ఒక పదకొండు రోజుల పాటు మనం తప్పనిసరిగా ఈ విధంగా ఆచరించడం చాలా చాలా మంచిది. ఆకస్మిక ధన ప్రాప్తి అని అంటే సడన్ గా నాన్న అనుకోకుండా ధనం అనేది వస్తుంటుంది. కొంతమంది వాస్తవంగా నిజ జీవితంలో ఫేస్ చేసే ఉండొచ్చు. ధన ప్రాప్తి, ధన యోగము అని అంటాం. సడన్ గా వస్తాయి, అస్సలు ఎక్స్పెక్ట్ చేయరు, ఊహకందవు, అది వస్తుంది. అది ఆస్తి విషయంలో కావచ్చు, లేదా కొంతకాలంగా ప్రాబ్లం బాధపడుతూ సడన్గా వాళ్ళకి ఫేవర్గా జరగడం కావచ్చు. The business people ఒక్కరోజు ఎప్పుడన్నా లేదా కొద్ది రోజులు అనుకోకుండా అధిక లాభాలు గడిస్తూ ఉంటారు. సడన్గా అధిక లాభాలన్నీ వస్తూ ఉంటాయి, అవి కావచ్చు. అలా ఏంటంటే మరి ఆ విధంగా ఆకస్మిక ధన ప్రాప్తి అంటాం. అవన్నీ మన కలగాలి అని అంటే ప్రతిరోజు కూడా నానా నిత్య పూజా విధానం అనేది మనం చేస్తుంటాము. అందులో భాగంగా ఒక పదకొండు రోజుల పాటు మాత్రం తప్పనిసరిగా చేయండి. మీరు నిత్య పూజ అనేది చేసిన తర్వాత నైవేద్యం పెట్టేటప్పుడు ఒక చిన్నవి రెండు బౌల్స్ తీసుకోండి. ఇప్పుడు ఏదైనా బౌల్స్ చిన్న చిన్నవి నైవేద్యం కోసం అని చెప్పేసి సపరేట్గా ఉంచుతాం మనం సహజంగా. అందులో ఒక పాత్రలో ఒక బౌల్లో పాలు పోయండి, ఒక బౌల్లో తేనె, ఈ రెండిటిని నైవేద్యం పెట్టండి నాన్న. పాలు, తేనె ఈ రెండు సపరేట్గా నైవేద్యం పెట్టి మన పూజ ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిన తర్వాత ఆ పాలు, తేనె ఆ రెండిటిని చక్కగా అందరూ కూడా తీర్థంగా స్వీకరించండి, ప్రసాదంగా స్వీకరించండి. ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా ప్రసాదంగా స్వీకరించండి. డెఫినెట్గా ఆకస్మిక ధన ప్రాప్తి అనేటువంటిది మీరు అతి త్వరగా పొందగలుగుతారు నాన్న. అలాగే ఇంకా ఏవైనా సరే సమస్యలు ఉన్నాయి అని అంటే ఎప్పుడైనా ఎటువంటి సమస్యలకైనా సరే చక్కని పరిష్కారము అనేటువంటి తెలియచేయటం జరుగుతుంది. వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకుని కలవాలమ్మా. ఎవరికి ఏ సమయం అయితే కేటాయిస్తామో ఆ సమయానికి రావడానికే ప్రయత్నం చేయండి. ఒక పది నిమిషాలు పావుగంట అటు ఇటుగా అలా వస్తే టైఅప్ అనేది ఉండదు, అందరూ వెయిటింగ్ అనేది ఉండదు. అలా లేకుండా అందరికి కూడా ఎవరికి ఏ సమయం కేటాయించామో ఆ సమయానికి రావడం చాలా మంచిది. ఏదో పది నిమిషాలు పావుగంట అంటే వెయిట్ చేయొచ్చు, కానీ గంటలు గంటలు కూర్చోవాలంటే పాపం ఎవరికైనా కష్టమే. ఇళ్లలో ఎన్నో పనులు వదులుకొని వస్తుంటారు, వాళ్ళు కూడా పసిపిల్లల్ని వదిలిపెట్టేసి వస్తుంటారు, లేదా కొంతమంది ఇంటికి వెళ్ళి వంట చేయాలి అని చెప్పేసి వస్తుంటారు. కాబట్టి ఎవరికైనా ఎవరికి ఏ సమయం కేటాయించామో మాక్సిమం ఆ సమయానికి రావడానికి ప్రయత్నం చేయండి. ఊర్ల నుంచి వచ్చేటువంటి వాళ్ళకి కూడా మా వాడు తప్పనిసరిగా ఈ సమయానికి రండి అని చెప్పి తెలియచేస్తుంటాం. ఇది ఉదయం పూట పదకొండు నుంచి పన్నెండు మధ్యలో, లేదా పది నుంచి పదిన్నర మధ్యలో అట్లా ఒక సమయం అనేది కేటాయిస్తాం నాన్న. ఆ సమయానికి రండి. ఎవరి వల్ల ఎవరికి ఇబ్బంది అనేటువంటిది ఉండదు, కలుగదు. అందుకని ఎవరికి సమయం కేటాయిస్తే ఆ సమయానికి రండి. ఎటువంటి సమస్యకైనా చక్కని పరిహారం అనేది తెలియచేయటం జరుగుతుంది. అసలు పరిష్కారం లేని సమస్య అనేది ఎప్పుడు కూడా ఉండదు. అలాగే నేమ్ కరెక్షన్ విషయంలో కూడా చక్కగా నేమ్ కరెక్షన్ చేయించడం, పిల్లలకు నేమ్ కరెక్షన్ చేయించడం అనేది కూడా చాలా చాలా ఇంపార్టెంట్. పిల్లలు చదువుల్లో రాణించాలన్నా, చక్కగా అన్ని విధాలుగా కూడా వాళ్ళకి హెల్త్ సపోర్ట్ చేయాలి అనుకున్నా ఫేవర్ జరగటం అనేది జరుగుతున్నానా, స్పెల్లింగ్ కరెక్షన్ అనేది కూడా మోస్ట్ ఇంపార్టెంట్. మనం ప్రొనౌన్సియేషన్ అనేది ఒక పేరు అనేది ఎలా ఉంటుందో దానికి స్పెల్లింగ్ కరెక్షన్ అనేది కూడా చేస్తే ఆ వైబ్రేషన్స్ అనేవి కూడా మీకు పాజిటివ్ ఎనర్జీని ఇస్తుంది. అందువలన ఆస్ట్రాలజీ పరంగా కావచ్చు, న్యూమరాలజీ పరంగా కావచ్చు, చక్కని పరిహారం అనేది తెలియచేయడం జరుగుతుంది. అలాగే నవంబర్ నెలలో విజయవాడ పర్యటన అనేది ఉన్నది. డేట్ ఏ డేటు ఏ వారము అనేది మాత్రం నేను తర్వాత నెమ్మదిగా తెలియచేయటం అనేది జరుగుతుంది. నవంబర్ ఫస్ట్ వీక్లో కాల్ చేసి కన్ఫర్మ్ చేసుకోవచ్చు. ఏ డేటు ఏ వారం అనేటువంటిది ముందుగా తెలుసుకోవచ్చు. విజయవాడలో మాత్రమే ఒక్కరోజు విజయవాడలో అందుబాటులో ఉంటాను.